సంధ్య టీవీకి స్వాగతం. సంధ్య టీవీ యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు. నన్ను ఎంతగానో ఆదరిస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఇప్పుడు మనమున్నాం భారత రాజ్యాంగంలోని భారత రాజ్యాంగంపై ఇతర రాజ్యాంగ ప్రభావములు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. 1935 భారత ప్రభుత్వ చట్టం. భారత రాజ్యాంగంలోని అధిక అంశాలు అనగా 70%ను దీని నుండి గ్రహించారు. కనుక భారత రాజ్యాంగానికి చట్టాన్ని మాతృకలం అని అందురు. ముఖ్యాంశాలు: 1. సమైక్య పద్ధతి, 2. న్యాయ వ్యవస్థ నిర్మాణం, 3. గవర్నర్ వ్యవస్థ, 4. అధికారం విభజన, 5. రాష్ట్రపతికి చెందిన అత్యవసర పరిస్థితి అధికారాలు, 6. యుపిఎస్సి, 7. పరిపాలనా అంశాలు. బ్రిటిష్ రాజ్యాంగం నుండి 1. పార్లమెంటరీ ప్రభుత్వ విధానం, 2. శాసన నిర్మాణం ప్రక్రియలు, 3. సభా హక్కులు, 4. స్పీకర్ వ్యవస్థ, 5. సమీకృత న్యాయ వ్యవస్థ, 6. ఏక పౌరసత్వం, 7. సామాన్య పాలన, 8. ద్విసభా విధానం, 9. క్యాబినెట్ అర్హత ప్రభుత్వం. అమెరికా ప్రభుత్వం నుండి గ్రహించినది. రాజ్యాంగ చట్ట ఔన్నత్వం అనగా రాజ్యాంగం అత్యున్నతమైనది అర్థం. 2. రాష్ట్రపతిని తొలగించే పద్ధతి, 3. సుప్రీం హైకోర్టు ఇతర న్యాయమూర్తులు తొలగించే పద్ధతి, 4. స్వతంత్ర పద్ధతి గల వ్యవస్థ, 5. న్యాయ సమీక్ష అధికారాలు, 6. ప్రాథమిక హక్కులు, 7. రాజ్యాంగ సమీకరణకు రాష్ట్రాలకు ప్రాతినిధ్యం. ఐర్లాండ్ రాజ్యాంగం నుండి గ్రహించినవి. ఆదేశిత సూత్రాలు, రాష్ట్రపతి ఎన్నిక, ఎన్నిక విధానం, ఎన్నిక విధానంలో పాటించే నిష్పత్తిక ప్రాతినిధ్య ఓటు హక్కు పద్ధతి. 3. రాష్ట్రపతి రాజ్యసభకు 12 మంది నామినేట్ చేయు విధానం. కెనడా రాజ్యాంగం నుండి గ్రహించినవి. బలమైన కేంద్ర ప్రభుత్వం. నోట్ పాయింట్: భారత రాజ్యాంగంలోని సమైక్యమునకు నాకు నిర్మాణమునకు దీని నుండి గ్రహించారు.
248 ప్రకారం కేంద్రానికి అవశిష్ట అధికారాలు ఇవ్వడం. 3. రాష్ట్రపతి గవర్నర్లను నియమించటం. రాష్ట్రపతి 143వ నిబంధనను ప్రకారం సుప్రీంకోర్టును న్యాయ సలహా పొందుట. ఆస్ట్రేలియా నుండి గ్రహించినవి: ఉమ్మడి జాబితా, 2 వ్యాపార వాణిజ్యం, అంతర్రాష్ట్ర వ్యాపార వాణిజ్యాలు. 3. రాష్ట్రపతి పార్లమెంటు ఉభయ సభ సమావేశాన్ని ఏర్పాటు చేసే విధానం. దక్షిణాఫ్రికా నుండి గ్రహించినవి: 1. రాజ్యాంగ సవరణ పద్ధతి. 2. రాజ్యసభ సభ్యులను ఎన్నిక చేయు పద్ధతి. పశ్చిమ జర్మనీ నుండి గ్రహించినవి: రాష్ట్రపతి జాతీయ అత్యవసర పరిస్థితికి కాలంలో ప్రాథమిక హక్కులను తాత్కాలికంగా రద్దు చేయు విధానం. ఫ్రాన్స్ రాజ్యాంగం నుండి గ్రహించినవి: 1. రిపబ్లిక్. రాజ్యాంగ ప్రవేశికలో నుండి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం అనే అంశాలు. యూసర్ నుండి గ్రహించినవి: రాజ్యాంగ ప్రవేశికలోని ఆర్థిక, రాజకీయ, సాంఘిక న్యాయమైన ఆదర్శనలు. ప్రాథమిక విధులు జపాన్ నుండి గ్రహించారు. 1. 21వ నిబంధన వ్యక్తి ప్రాణానికి స్వేచ్ఛకు గల రక్షణ హక్కుల చట్టం నిర్ధారించిన పద్ధతి అనే పదాలను భారత రాజ్యాంగంలోని తక్కువ అంశాలను జపాన్ నుండి గ్రహించారు.
దృడ-అదృడా రాజ్యాంగం. దృఢ రాజ్యాంగం అనగా సవరించడానికి కష్టమైనది, అనగా ఆ దేశ శాసన నిర్మాణ శాఖలో ప్రత్యేక మెజారిటీతో 2/3 లేదా 3/4 వంతు సవరించడమైనది. ఉదాహరణకు అమెరికా రాజ్యాంగం. అదృఢ రాజ్యాంగం అనగా సవరించడానికి సులభమైనది, ఆ దేశ శాసన నిర్మాణ శాఖలో ప్రత్యేక మెజారిటీ సవరించడమైనది. ఉదాహరణకు బ్రిటిష్ రాజ్యాంగం. భారత రాజ్యాంగం అమెరికా రాజ్యాంగం వలె దృఢమైనది కాదు, బ్రిటిష్ వలె దృఢమైనది సులభమైనది కాదు. రెండిటి సమ్మిళనమును భారత రాజ్యాంగంలో భాగంగా 360వ నిబంధన రాజ్యాంగ సవరణ పద్ధతి గురించి పేర్కొంటుంది. భారత రాజ్యాంగాన్ని క్రింది మూడు పద్ధతుల ద్వారా సవరించవచ్చు.
1. సాధారణ మెజారిటీ పద్ధతి. రాజ్యాంగంలోని క్రింది 18 అంశాలు సవరించాలి అనగా పార్లమెంటులో హాజరైన ఓటు వేసిన వారిలో సాధారణ మెజారిటీతో సవరించవచ్చు అని ఒకటి. రెండవ నిబంధన ప్రకారం కొత్త రాష్ట్రాల విలీనం. మూడవ నిబంధన రాష్ట్ర పునరుద్ధీకరించవచ్చు అంటే పునరుద్ధీకరణ. మూడవది 169 నిబంధన రాష్ట్రంలో విధాన పరిషత్ ఏర్పాటు. మూడవ షెడ్యూల్ అనగా రాజ్యాంగ ఉన్నత పదవులు వారి జీతభత్యాలు. ఐదవది పార్లమెంటులో కారం నిర్ణయించుట అంటే కోరం నిర్ణయించుట ఉంది. 6 105 నిబంధన. 7 106 నిబంధన పార్లమెంటు సభ్యులు జీతభత్యాలు. 8 118వ నిబంధన పార్లమెంటులో ఉభయ సభలు రూపొందించిన నియమాలు. 20వ నిబంధన పార్లమెంటులో ఇంగ్లీష్ వాడకం. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నియామకం. 348 నియామకం అధికార భాష విషయం. 11వ నిబంధన పౌరసత్వాన్ని పొందే పద్ధతులు, రద్దు చేసే పద్ధతులు. 307 నిబంధన పార్లమెంటు రాష్ట్ర శాసనసభల ఎన్నికలు నిర్వహించుట. 18వ నిబంధన డిలిమిటేషన్ అనగా నియోజకవర్గాలు నియామకం అంటే నిర్ణయం. 240వ నిబంధన కేంద్ర పాలిత ప్రాంతాలు విషయం. 5వ షెడ్యూలు ఎస్సీ ఎస్టీ పరిపాలన వివరాలు. 6వ షెడ్యూలు 4 రాష్ట్రాలలో ఎస్టీ పరిపాలన వివరాలు. 135వ నిబంధన ప్రకారం సుప్రీంకోర్టు అధికార పరిధి విస్తృతపరచడం. 2 ఏకపక్ష ప్రత్యేక మెజారిటీ. రాజ్యాంగంలోని మరికొన్ని నిబంధనలు సవరించాలి అనగా సాధారణ మెజారిటీ పద్ధతి, ద్విపక్ష పద్ధతులతో సవరించేవి.
తప్ప మిగిలినవి ఎన్ని ప్రత్యేక మెజారిటీ పార్లమెంటులో ప్రత్యేక మెజారిటీ 2/3% అనవసరం. ఉదాహరణకు నిర్దేశ నియమాలు, ప్రాథమిక విధులు. 3. ద్విపక్ష మెజారిటీ పద్ధతి. రాజ్యాంగంలోని సమైక్య లక్షణాలను సవరించాలి అనగా పార్లమెంటులో 2/3 మెజారిటీతో పాటు సగం కన్నా ఎక్కువ రాష్ట్రంలో సుమారు 15 రాష్ట్రాలలో ప్రతి రాష్ట్ర నియామకం శాఖలో సాధారణ మెజారిటీ అంశాలు అనవసరం. ఇవి 7 అంశాలు. 1. 54వ నిబంధన ప్రకారం రాష్ట్రపతి ఎన్నిక. 55వ నిబంధన ప్రకారం రాష్ట్రపతి ఎన్నిక విధానం. 3. 73, 162వ నిబంధనల ప్రకారం కేంద్ర రాష్ట్ర కార్యనిర్వాహక శాఖల అధికారాలు పరిధిని విస్తృతపరచటం. నాలుగవది, 5వ భాగం 4వ అధ్యాయం 124 నుండి 147 గల నిబంధనలు సుప్రీంకోర్టుల సంబంధించిన అంశాలు. 5. 6వ భాగం 9వ అధ్యయనం 214 నుంచి 232 హైకోర్టు సంబంధించిన అంశాలు. 6. 7వ షెడ్యూలు కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార విభజన అంటే అధికార జాబితా. 7. 4వ షెడ్యూల్లోని రాష్ట్ర సభ్యులలో రాష్ట్రాలకు కేంద్రపాలిత ప్రాంతాలకు కేటాయించిన సీట్లలో వివరాలు. 360వ నిబంధన రాజ్యాంగ సవరణ అంశాలు. ఇది నోట్ పాయింట్. ఈ బిల్లులను పార్లమెంటు ఆమోదించి శాసన నిర్మాణ శాఖ ఆమోదించి పంపినప్పుడు ఎంతకాలం పరిధిలోపు ఆమోదించాలి అనే విషయాన్ని రాజ్యాంగంలోని పేర్కొనలేదు. ఒకవేళ రాష్ట్ర శాసన నిర్మాణ శాఖలో 2 సభలు ఉంటే ఆ బిల్లులు రెండిటి ఆమోదం పొందాలి.
ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదములు. నన్ను ఎంతగానో ఆదరిస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే వీడియో నచ్చినా నచ్చకపోయినా తప్పనిసరి లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి, ఇంకో 10 మందికి రికమెండ్ అవుతుంది. మీరు తెలుసుకోలేకపోయిన విషయాలన్నా మీకు ఉపయోగపడకపోవచ్చు, మరి ఇంకొందరికైనా ఉపయోగపడచ్చు. ఈ రాజ్యాంగం అంటే ఫోన్ల ద్వారా చూడగలిగితే తెలుసుకుంటారని. పుస్తకాలు చదివి అంత ఓపిక ఇప్పుడు ఎవరికి లేదనుకుంటా. ఇంకో విషయం ఏంటంటే ఫోన్లతోనే ఎప్పుడు అందరూ అడిక్ట్ అయిపోతుంటారు. అందుకే ఫోన్ల ద్వారా రాజ్యాంగాన్ని వీడియోల ద్వారా మీ ముందుకు వదులుతున్నాను. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు రాబోతుంది SANDHYATV.Telugu YouTube channel. అంతవరకు సెలవు. జై భీమ్.